అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు తేనె తీయడం కోసం ఇలా దొరుకుతానని. వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది ఎలా తీసి. Hi friends, welcome to Ram tribe culture. మా బావ తేనె చూసానని చెప్పి చిన్న బకెట్, కత్తి, అగ్గిపెట్టె పట్టుకుని బయలుదేరేదారులు అయితే పిన్ని వాళ్ళు సోలు కోస్తుంది, I mean రాగులు అనమాట. అది దాటుకుని ముందుకైతే వెళ్ళిపోయి ఆల్మోస్ట్ మా కిందూరు దగ్గర అయితే వచ్చేసాం అనమాట. ఎక్కడ బావా అని అడగగానే ఇక్కడే దగ్గర వచ్చేసామన్నా. ఎలాగో అలా తేనె ఉన్న ప్లేస్ కి అయితే వచ్చేసాం. అక్కడేమో తేనెటీగలు కందిరీగల కోసం ఆర్మీని క్రియేట్ చేసి ఎలా ప్రొటెక్ట్ చేస్తున్నాయో చూడండి. చూడగానే మొదట భయపడ్డాను, అటాక్ చేస్తాయేమో, కానీ అలా జరగలేదు. మేము వెళ్ళగానే తేనెటీగలు అయితే లోపల వెళ్ళిపోయి తేనె ఒప్పుకుంటూ వచ్చాం, గానీ అది చాలా లోపల. అలాగే తేనె కూడా నన్నే తీయమనుగా బయట ఉన్న మట్టిని అయితే తీయడం మొదలు. ఆ మట్టిని తీసిన తర్వాత తేనె ఆనవాళ్ళు పరిశీలిస్తే కనిపించిన తర్వాత అర్థమైంది అది చాలా లోపల, అసలు నా వల్ల కాదని. కానీ ఎలాగైనా తీయాలని పట్టు మాత్రం ఎలాగోలా కష్టపడి తేనె కనుగొన్నాను, కానీ ప్లాస్ లేకుండా కనిపించాడు. అది కూడా చాలా లోపల. తేనె తీయడానికి పడుకుని తప్ప వేరే దారి. అలా ఒక్కొక్కటి తీయడం మొదలు పెట్టాను. పట్టు బయట తీయగానే ఎలా కనబడుతుందో చూడండి, అసలు నోరు ఆగట్లేదు కదా. ఒక్కొక్కటిగా తీస్తున్న దాన్ని బావ అయితే బకెట్ లో పట్టుకు అలా మెల్లమెల్లగా తేనెనైతే మొత్తం తీసేసాను. మొత్తం తీసిన తర్వాత తేనె అయితే ఇంత వచ్చింది. తీసిన తేనెని ఆయిల్ సెపరేట్ హ్యాండ్ వాష్ చేసుకుని తిందామని చెప్పి ఊట దగ్గర అయితే వచ్చేసి వచ్చిన వెంటనే కాలు చేతులు కడిగి చేసిన ఆయిల్ ని మూడు వాటాలు చేసి అక్కడే కొంత తిని ఇంటికైతే రిటర్న్ అయిపోయి. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో కొట్టు మామ. నెక్స్ట్ వ్లాగ్ లో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.